ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ పరిపాలన భవన్ ముట్టడించడం జరిగింది. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో పరీక్ష ఫీజులను చూసుకుంటే విద్యార్థులు బెంబేలెత్తిపోయి ఈ పరీక్ష ఫీజులు కట్టడం మాతోని కాదు అని చెప్పేసి సర్టిఫికెట్లు తీసుకొని గ్రామాలకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే పేద విద్యార్థుల యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే బడుగు బలహీన వర్గాల విద్యార్థుల యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే గ్రామీణ ప్రాంత విద్యార్థుల యూనివర్సిటీ. అటువంటి యూనివర్సిటీలో ప్రైవేట్ యూనివర్సిటీని తలదన్నే విధంగా ఈరోజు పరీక్షా ఫీజులు ఉన్నాయంటే చాలా సిగ్గుచేటు. ఉస్మానియా అధికారులు తరచూ చెప్తా ఉంటారు, రాష్ట్రంలో నంబర్ 1, రాష్ట్రంలో నంబర్ 1, రాష్ట్రంలో నంబర్ 1 అని. మేము ఒకటే అంటా ఉన్నాం, పరీక్ష ఫీజుల పెంపులో కూడా ఉస్మానియా యూనివర్సిటీ రాష్ట్రంలోనే నంబర్ 1. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు తమ యొక్క బంధువుల ప్రైవేట్ యూనివర్సిటీలు కాపాడేందుకు, ప్రభుత్వ యూనివర్సిటీల్ని నిర్వీర్యపరిచేందుకు ఈరోజు పేద విద్యార్థులని ఉన్నత విద్యకు దూరం చేయడంలో భాగమే ఈ పరీక్షా ఫీజుల పెంపు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఉస్మానియా యూనివర్సిటీ అధికారులని, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులని అడగడం చేతగాక రాబట్టడంలో వైఫల్యమయ్యి ఈరోజు పరీక్షా ఫీజుల శరణ్యమయ్యి faculty, non teaching staff, university మెయింటెనెన్స్కి జీతాలు ఇవ్వడానికి ఈరోజు విద్యార్థుల యొక్క పరీక్ష ఫీజులే శరణ్యంగా మారినాయంటే ఉస్మానియా యూనివర్సిటీ ఎంత దిగజారిందో మనమందరం కూడా అర్థం చేసుకోవచ్చు. మేము వారం రోజులు టైం ఇచ్చినాం. యూనివర్సిటీ అధికారులకు కావచ్చు, ప్రభుత్వ పెద్దలకు కావచ్చు. యూనివర్సిటీ అధికారులు చేస్తారా లేకపోతే ప్రభుత్వ పెద్దలు చేస్తారా మాకు సంబంధం లేదు. కానీ వారం రోజుల్లోగా పరీక్ష ఫీజులను తగ్గించి అన్ని యూనివర్సిటీల పరీక్ష ఫీజులను పరిశీలించిన తర్వాతే అందరి విద్యార్థులకి ఆమోదయోగ్యమైనటువంటి పరీక్షా ఫీజులన్నీ నిర్ణయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఉస్మానియా యూనివర్సిటీ అటుకుపోతుంది. ఉస్మానియా యూనివర్సిటీ ఏబీవీపీ యొక్క ధర్నాతోటి ఈరోజు ఏ విధంగా అయితే అడ్మిన్ భవన్ని ముట్టడించినామో, ప్రతిరోజు తెలంగాణ ఉద్యమాన్ని తలపించే విధంగా పరీక్షా ఫీజులను తగ్గించేంత వరకు ఏబీవీపీ పోరాడుతుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.